రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి కోరుతా ఉన్నారు. ఇక మేడిగడ్డ రిపేర్ బాధ్యత ఎల్ఎన్టీదే అంటూ సొంత ఖర్చుతో కాంట్రాక్ట్ సంస్థే చేపట్టాలి స్పష్టమైన నిర్ణయం తీసుకున్న సర్కార్. కంప్లీషన్ సర్టిఫికెట్ ఇవ్వలేదని ఇరిగేషన్ శాఖ వాదన. ఇంకా పేమెంట్ జరగాల్సి ఉందన్న ప్రభుత్వం. డిఫెక్ట్ లయబిలిటీ అగ్రిమెంట్ దశకు చేరుకునే సంస్థ ఎన్డీఎస్ఏ సిఫార్సుల అమలుకు రంగం సిద్ధం. ఈఎన్ఎస్ ఈఎన్సీ చైర్మన్ గా నలుగురితో కమిటీ అంటూ మేడిగడ్డ రిపేర్ల బాధ్యత ఎల్ఎన్టీ సంస్థదని స్పష్టం చేసిన ప్రభుత్వం. ప్రభుత్వం ఏం చెప్పింది? ఎల్ఎన్టీదే అని చెప్తుంది. అందుకు తగిన కారణాలపైన స్పష్టమైన అభిప్రాయంతో ఉంది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మించిన ఎల్ఎన్టీ కంపెనీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి కంప్లీషన్ సర్టిఫికేట్ సైతం ఇవ్వలేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాదన. మొత్తానికి సొంత ఖర్చుతోనే ఎల్ఎన్టీ కంపెనీ నిర్మించినటువంటి medigadda barrage ఏదైతే ఉందో పిల్లర్లు కుంగడం చేత ఇలా నీళ్లు నింపలేని పరిస్థితి, రైతులకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. అందుకోసం ఈ సంస్థనే మళ్ళీ దాన్ని తిరిగి రిపేర్ చేయాలి, తప్పు ఎవడైతే చేసిండో వాడే దాన్ని క్లియర్ చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈవెన్ కంప్లీషన్ సర్టిఫికెట్ కూడా ఇవ్వలేదు. కంప్లీషన్ సర్టిఫికెట్ ఇచ్చుంటేనన్నా సరే అదేదైనా టెక్నికల్ అంశం ద్వారా అనుకోవచ్చు, కానీ వాళ్ళే ఇవ్వలేదు కాబట్టి టెక్నికల్ అంశం కాదు, ఇది వాళ్ళ వైఫల్యం, ఆ సంస్థ వైఫల్యం అని చెప్పడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాదిస్తా ఉంది. కాబట్టి ఈ ఎన్డీఎస్ఏ సిఫార్సులు తీసుకొని ఇక అమలుకు రంగం సిద్ధం చేసిర్రు. పూర్తిగా ఇప్పుడు వీళ్ళే కట్టాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక మరో వార్త వచ్చి sunset to sunrise high drama. Hyderabad చెందిన వాసు ఆధ్వర్యంలోనే రేవ్ పార్టీ, నూట యాభై మంది హాజరు. అందులో తెలుగు, కన్నడ సినీ సెలబ్రిటీలు సైతం. పార్టీలో ఎండిఎంఏ, కొకైన్, హైడ్రో గాంజా గుర్తింపు, ఇద్దరు సూత్రధారులు, ముగ్గురు పెడ్లర్ల అరెస్టు, అందరి రక్త నమూనాలు సేకరించాం. బెంగళూరు సిటీ సిపి దయానంద. సంచలనం సృష్టించిన బెంగళూరు రేవ్ పార్టీ ఎఫ్ఐఆర్ లో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఇందుకు సంబంధించిన వివరాలను బెంగళూరు సిటీ సిపి దయానంద మీడియాకు మంగళవారం వివరించారు. హైదరాబాద్ చెందిన వాసు ఆధ్వర్యంలోనే రేవ్ పార్టీ జరిగినట్టు స్పష్టం చేశారు. రేవ్ పార్టీ, రేవ్ పార్టీ అంటే తెలుసా మీకు? దొంగల పార్టీ. ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? మొత్తం లేని దరిద్రాన్నంతా అక్కడనే పెట్టుకుంటారు. ఇక లేని దరిద్రాన్ని అంటే పూర్తిగా అధ్వానం, ఇక అసలు అది చెప్పడానికి కూడా రాదు, అంత దరిద్రం ఉంటది, అన్ని కలిపి ఉంటాయి వాళ్ళ. ఇక ఇది లేదు అనేది ఉండదు. ఇక వాళ్ళకు భూతల స్వర్గం అంటారు దాని పేరు, భూతల స్వర్గం. ఇక్కడ యాభై లక్షల రూపాయలు ఎంట్రీ ఫీ అట. ఒక సామాన్యుడి జీవితకాలం మొత్తం సంపాదించినా కూడా యాభై లక్షలు సంపాదించలేడు. సామాన్యుడి జీవిత కాలంలో ఆ డబ్బు సంపాదించలేడు.